హలో ఫ్రెండ్స్, ఇది వచ్చి రాగిన్ను మడి. చాలా మందికి తెలియదు ఇది ఎలా ఉంటుందనేసి. రాగిన్ మడి ఇదండి, ఇవే అండి రాగులు. చూడండి రాగులు వస్తున్నాయి. చాలా మందికి తెలియదు ఇది రాగి మడి అనేసి. ఇదే ఫ్రెండ్స్ మొత్తం రాగి మడి. చాలా మందికి తెలియదు ఇది ఎలా ఉంటుంది అనేసి. చూడండి ఫ్రెండ్స్, వచ్చి ఇది ఇదండి రాగులు. మన పల్లెటూరులో చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయండి. ఇది సిటీలో ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలియదు, పల్లె వాళ్ళకి అయితే చాలా తెలుస్తుంది ఇది ఏ మడి అనేది. రాగి మడి ఫ్రెండ్స్ ఇది మొత్తము. చూడండి మొత్తం రాగి మడే. చూసేకైతే నాకు రెండు కళ్ళు సరిపోలా. స్వచ్ఛమైన రాగులు. అంతా సిటీలో అంతా కల్తీ రాగులు అన్నీ ఉంటాయి.